విధానం అనేది ధ్వంసమైందనేది వాస్తవం. ఈ జీవన విధానం అనేది అన్ని రంగాలకు, అన్ని వర్గాలకు, కులాలకు, మతాలకు అతీతంగా, వయసుతో నిమిత్తం లేకుండా అన్ని వర్గాలకు సంబంధించిన ప్రతి అంశం పట్ల కూడా అనాదిగా వస్తున్నటువంటి సంస్కృతి, సాంప్రదాయం, జీవన విధానం అనేది ధ్వంసమైంది. కాబట్టే ఈనాడు ఎన్నో అనర్థాలకు, ఎన్నో రుగ్మతలకు, ఎన్నో నేరాలకు, ఎన్నో ఘోరాలకు ప్రధానమైన కారణం ఈ సంస్కృతి అనేది ధ్వంసమైంది. విద్యా విధానము కూడా ధ్వంసమైంది, ఆలోచన విధానం ధ్వంసమైంది. ఇవన్నీ కలగలిపి ఈ రోజున ప్రతి కుటుంబం కూడా ఏదో ఒక రకమైనటువంటి అసంతృప్తి కావచ్చు, బాధలు కావచ్చు, అప్పులు కావచ్చు, వ్యసనాలు కావచ్చు, రకరకాల వీటన్నిటికీ మూలం అనేది ఇది ప్రధాన కారణం. సో దీనికి ప్రభుత్వం చేపట్టేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మాత్రమే సరిపోవు. ప్రధాన అంటే మూల మూలం అంటే మూలాలోకి వెళ్తే ఆ మూలాలు సరిచేస్తే తప్ప సమస్యలకు పరిష్కారం దొరకదనేది నేను గమనించినటువంటిది రాజకీయ జీవితంలో. ఈ మధ్య కాలంలో కూడా నేను గ్రామాలకు వెళ్ళినప్పుడు, మీటింగ్లో పాల్గొంటున్నప్పుడు ఎందుకో నాకు ఆలోచన వచ్చి సహజంగా అంటే చిన్న మీటింగ్ అయినా పెద్ద మీటింగ్, వేల మంది మీటింగ్లు కూడా అప్పులున్న వాళ్ళు చేతులు ఎత్తండి అని అడుగుతున్నా అడిగిన ఆల్మోస్ట్ నైంటీ నైన్.